హలో నమస్తే, నేను journalist ynr. mahasena rajesh అలాగే gopal yadav వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టికెట్లను ఆశించారు. పి gannavaram నుంచి మహాసేన రాజేష్కు మొదటి లిస్టులో తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. అలాగే గోపాల్ యాదవ్కు eluru పార్లమెంట్ స్థానాన్ని ఇస్తానంటూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థించింది. gopal yadav ఇష్యూ ముందుగా మాట్లాడుకుందాం. gopal yadav విదేశాల్లో వ్యాపారాలు చేస్తూ ఉండేవాళ్ళు, సమ్ కన్సల్టెన్సీస్ నడుపుతూ ఉండేవాళ్ళు. ఆయన ఒక ఏడాది క్రితం eluru లో ఒక కార్యక్రమం నిర్వహించారు, కుటుంబానికి సంబంధించిన ఫంక్షన్ కార్యక్రమం. సో ఆ కార్యక్రమం చూసిన తర్వాత కొంతమంది ఈయన ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ అయితే బాగుంటుంది అంటూ tdp నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. రాబిన్ శర్మ అండ్ టీం ఆయన పైన అక్కడ ఎంక్వైరీ చేశారు. gopal yadav పరిస్థితి ఏంటి, gopal yadav ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, gopal yadav పరిస్థితి ఏంటి అని ఎంక్వైరీ చేసిన తర్వాత ఈయన eluru నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తే బాగుంటుంది అని ఒక సలహాని chandrababu నాయుడు గారికి ఇచ్చారు. chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు స్వయంగా వాళ్లే ఫోన్లు చేసి గోపాల్ యాదవ్ని పార్టీలోకి రమ్మని ఆహ్వానించారు. ఓ నాలుగైదు సార్లు ఫోన్ చేసినప్పటికీ ఆయన రెస్పాండ్ అవ్వలేదు, ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. బట్ కంటిన్యూస్గా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వస్తుంటే గౌరవంగా వెళ్ళి కలవాలని వెళ్ళారు, కలిశారు. కలిసిన సందర్భంగా ఆయన ఎంపీగా పోటీ చేయాల్సిందేనంటూ chandrababu నాయుడు గారు ఒత్తిడి తెచ్చారు. సరే అని ఆయన chandrababu నాయుడు గారి మాట విని ఒప్పుకున్నారు. ఒప్పుకొని గడిచిన ఏడాది కాలంగా నియోజకవర్గంలో పర్యటనలు చేస్తున్నారు. నియోజకవర్గంలో పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తూ వస్తున్నారు. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రకు సంబంధించి జిల్లాలో అన్ని ఖర్చులు అంతా వ్యవహారం ఆయనే నడిపారు, ఆయన చూసుకున్నారు. పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. ఏడాది కాలంగా eluru పార్లమెంటు పరిధిలో పార్టీ విస్తరణకు సంబంధించి, పార్టీ బలోపేతానికి సంబంధించి పనిచేస్తూ వస్తున్నారు. సో ఆయనకి టికెట్ గ్యారంటీ అని నేరుగా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు పిలిచి చెప్పిన తర్వాత ఇంకా ఆయన ఎన్నికల్లో పోటీ చేయాల్సిందంటూ ఎన్నికల కోసం వెయిట్ చేస్తూ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అయితే అనూహ్యంగా ఆయనకు టికెట్ కేటాయించలేదు eluru పార్లమెంటు. eluru పార్లమెంటుకు యనమల రామకృష్ణుడు గారి అల్లుడు పుట్టా సుధాకర్ యాదవ్ గారి అబ్బాయి మహేష్ యాదవ్కి అక్కడ టికెట్ కేటాయించారు. మహేష్ యాదవ్ కడప జిల్లాకు సంబంధించిన వాడు. ఆయన్ని తీసుకొచ్చి eluru పార్లమెంటు పరిధిలో tdp అభ్యర్థిగా నిలబెట్టారు. ఎందుకు నిలబెట్టారు అంటే కారణం తెలుగుదేశం పార్టీ చెప్పాలి. సేమ్ సామాజిక వర్గం గోపాల్ యాదవ్కి అక్కడ పనిచేసుకోమని చెప్పారు. గోపాల్ యాదవ్కు నేరుగా chandrababu నాయుడు గారు చెప్పిన మాట, నీకు ఎంపీ లేదా ఎమ్మెల్యే సీట్ ఇస్తాను, నువ్వు వెళ్ళి పని చేసుకో అని. ఎప్పుడు చెప్పారు? ఆయన అరెస్ట్ కావడానికి కొద్ది రోజుల ముందు. ఇరిగేషన్ ఇష్యూ పైన chandrababu నాయుడు గారు పర్యటనలు చేస్తున్న సందర్భంగా పిలిచి మరి తన కార్వాన్లో కూర్చోబెట్టుకుని మరి ఎంపీ లేదా ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నాను, జిల్లాలో పని చేసుకోండి మీరు అని chandrababu నాయుడు గారి హామీ ఇచ్చి ఈరోజు పుట్టా మహేష్ యాదవ్ని తీసుకొచ్చి eluru mp ticket ఇచ్చారు. సరే ఇచ్చారు. పార్టీలో రకరకాల ఈక్వేషన్స్లో అనుకున్నవన్నీ జరగవు, టికెట్ల మార్పులు చేర్పులు అనేది ఏ రాజకీయ పార్టీకైనా వెరీ కామన్. అలా చేస్తున్నారు అనుకుందాం. gopal yadav అక్కడ పని చేస్తున్న దానిపైన సరిగా లేదు, సర్వే రిపోర్ట్స్ బాగాలేవు, ఆయన గెలవట్లేదు అని చెప్పి అనుకుందాం, ఆయన గెలిచే అవకాశం లేదని సర్వే రిపోర్ట్ వచ్చిందని చెప్పి అనుకుందాం. బట్ కనీసం సమాచారం చెప్పాలి ఆయనకి, నీకు టికెట్ ఇవ్వలేకపోతున్నావు అని.
నీకు ఈ కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోతున్నాం, నిన్ను పిలిచాం, టికెట్ ఇస్తా అని చెప్పాం, ఖర్చు పెట్టమన్నాం, తిరగమని చెప్పాం, తిరిగావు, మేము చెప్పినట్టు చేసావు. బట్ పార్టీ గెలవడం ఇంపార్టెంట్. ఇక్కడ నీకంటే మహేష్ బెటర్ క్యాండిడేట్ కనిపిస్తున్నాడు, మహేష్ నీకంటే ఈ ఇష్యూలో ఎబిలిటీ ఉన్నాడు, మహేష్కి బాగున్నాయి సర్వీస్, నీకు బాగాలేవు అని చెప్పి కన్విన్స్ చేసి అప్పుడు మహేష్కో ఇంకెవరికైనా టికెట్ ఇవ్వచ్చు. కానీ మీరు ఒక వ్యక్తిని విదేశాల్లో వ్యాపారం చేసుకుంటున్న వ్యక్తిని తీసుకొచ్చి కండవా వేసి రోడ్డు మీద నిలబెట్టి తిప్పి ఏడాది కాలం ఇప్పుడు ఆయనకి టికెట్ ఇవ్వకుండా, ఎందుకు ఇవ్వలేదో కనీసం చెప్పకుండా, not even ఫోన్లో కూడా సమాచారం ఇవ్వకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేస్తే ఏంటి పరిస్థితి? ఏమని అర్థం చేసుకోవాలి మిమ్మల్ని? పైగా బీసీల పార్టీ, బీసీల కోసం పుట్టిన పార్టీ. కొంతమంది ఇతర సామాజిక, నేను పేర్లు మిగతా వాళ్ళపైన వ్యతిరేకతతో కాదు, మిగతా వాళ్ళ పేర్లు కోట్ చేయడం నా ఉద్దేశం కూడా కాదు. ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకి కొంతమందికి మీరు టికెట్లు ఆపేశారు. ఆపిన సందర్భంలో వాళ్ళని బుజ్జగించడం కోసం, వాళ్ళతో మాట్లాడడం కోసం నేరుగా chandrababu నాయుడు గారు మాట్లాడతారు, మనుషులను పంపిస్తారు, మాట్లాడుతుంటారు, వాళ్ళు కన్విన్స్ చేస్తుంటారు, అన్నీ చేస్తారు. బట్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంటే అలుసా, ఏం చెప్పకపోయినా పర్వాలేదు అనుకుంటారా? ఏంటి మీ ఉద్దేశం? కనీసం పిలిచి సమాధానం ఎందుకు ఇవ్వట్లేదు ఒక మాట చెప్పడానికి కూడా పనికిరాని వాళ్ళు అయిపోయారా బీసీలు? సేమ్ మహాసేన రాజేష్ సంబంధించిన ఇష్యూలో కూడా మీరు అక్కడ ఆయనకి టికెట్ కేటాయించారు. టికెట్ కేటాయించిన తర్వాత రకరకాల ట్రోల్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గతంలో మాట్లాడిన వీడియోస్ ఏదో తీసుకొచ్చి ముందు వెనక వెనక ముందు ఏదో పెట్టి ఆయన పైన ఒక క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో ఆ క్యాంపెయిన్ సోషల్ మీడియాలో విస్తృతంగా వస్తున్న నెగిటివ్ ప్రచారాన్ని చూసి ఆయన తనకు తానుగా నా వల్ల మొత్తం పార్టీకి నష్టం జరుగుతుందనుకుంటే నేను ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటానంటూ ఒక డివైన్, ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. నిజానికి రాజకీయ పార్టీలకు సంబంధించి ఒక టికెట్ వస్తే చాలు అనుకుంటారు ఎవరైనా. రాజకీయాల రుచి చూసిన వాళ్ళు ఎవరు దాన్ని వదిలిపెట్టుకోరు, ఎక్కడి దాకైనా వెళ్తారు, ఎక్స్ట్రీమ్గా వెళ్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాను నేను. పాడి కౌశిక్ రెడ్డి గారు హుజూరాబాద్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, పాడి కౌశిక్ రెడ్డి గారు రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన మొత్తం కుటుంబంతో బయటకు వచ్చి నాకు ఓట్లు లేకపోతే మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పారు. నన్ను ఎమ్మెల్యే గెలిపించకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పారు. ఆ స్థాయిలో ఓట్లు అడిగి ఎమ్మెల్యే కావడం అనేది అంత సీరియస్గా తీసుకుంటారు, ప్రాణాలకు ముడిపెట్టి తీసుకుంటారు జనాలు. అటువంటిది ఓ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన mahasena rajesh పార్టీకి నష్టం జరుగుతుంది, పార్టీకి నష్టం జరిగితే నేను పోటీ చెయ్యను అని ఒక మాట చెప్తే అటువంటి వ్యక్తిని పార్టీ ఎలా చూసుకోవాలి, ఎంత గౌరవించాలి? రోజు మీ పక్కన పెట్టుకొని తిరగాలి కదా, పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు ఇంత నిబద్ధతతో ఉండాలి అని చెప్పుకోవాలి కదా. కానీ మీరేం చేశారు? అలాంటిది ఏం లేదు, మిగతా ఏదో చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి, మేమే సెటిల్ చేస్తాం, మళ్ళీ నువ్వే క్యాండిడేట్ అని చెప్పారు ఆయనకి. అప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీకి పోయి ప్రచారం చేసుకోలేడు, ఖాళీగా ఉండలేడు. పోటీ చేస్తారంటే ఆయన ప్రకటించారు, మళ్ళీ పార్టీ అందరినీ కన్విన్స్ చేస్తుంది అనుకున్నారు. ఇప్పటి వరకు మీరు ఆయనకి ఏమైనా సమాచారం ఇచ్చారా? కాన్స్టిట్యున్సీకి పంపించారా? లేదు. తాజాగా గిడ్డి సత్యనారాయణ అనే వ్యక్తిని జనసేన పి gannavaram అభ్యర్థిగా ప్రకటించింది. ఏంటి దీని ఉద్దేశం?
ఆ సీటు జనసేనకి ఇస్తారా, మనం పోటీ చేస్తామా, ఏదో తేల్చండి అంటూ mahasena rajesh వీడియోలు చేయడం చూశారు. ఒక అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఆయనే నేను పోటీ చేయనన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తే గొడవే లేదు కదా. లేదు నువ్వు ఉండు, మేము కన్విన్స్ చేస్తాం, అందరం చేస్తాం అని చెప్పి మీరు ఆ సీట్ని జనసేనకి ఇస్తే, జనసేన అభ్యర్థిని కూడా ప్రకటిస్తే, అభ్యర్థిని ప్రకటించే వరకు మీరు ముందు ప్రకటించిన అభ్యర్థికి ఆ విషయం తెలవకపోతే ఎవరిని గౌరవిస్తున్నారు మీరు? ఏం చెప్పదలుచుకున్నారు దీని ద్వారా? సో వీళ్ళిద్దరి విషయంలో తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం కావచ్చు. టికెట్లు ఇవ్వడం మీ పార్టీ, మీరు ఎవరికైనా టికెట్లు ఇచ్చుకోండి, మాకెవరికి అభ్యంతరం లేదు, ఉండదు కూడా, ఉండకూడదు కూడా. బట్ మీరు ఇచ్చి అవమానించారు. దళిత బీసీ సామాజిక వర్గాల పట్ల వివక్ష చూపిస్తున్నారు. దళిత బీసీ సామాజిక వర్గాల నాయకుల పట్ల వ్యవహరించే తీరు మిగతా నాయకుల పట్ల వ్యవహరించే తీరు భిన్నంగా ఉంటుంది. పైగా మీరు బీసీల కోసమే పుట్టిన పార్టీ అని చెప్తున్నారు. ఇది నాకు వచ్చిన సమాచారం, నాకు అందిన సమాచారం. బహుశా ఆ అభ్యర్థులు వాళ్ళకేముందో వాళ్ళకేం మాట్లాడేదో తెలియదు నాకు. బట్ బయట నుంచి చూస్తున్న వాళ్ళకు, బయట నుంచి అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తున్న వాళ్ళకు, ఈ పర్టికులర్ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకు, అరే మన వాళ్ళని ఎందుకు ఇట్లా అవమానం చేస్తున్నారనే ఫీలింగ్ వస్తుంది. ఇటువంటి ఫీలింగ్ ఆ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకు వస్తే ఆ ఫీలింగ్ ఎన్నికల్లో మీకు నెగిటివ్ అవుతుంది, మీ ఓటమికి కారణం అవుతుంది. కాబట్టి అలర్ట్ చేస్తున్నాను, ఇకపైన అయినా ఇప్పటికైనా వాళ్ళని పిలిచి మాట్లాడి గౌరవించండి, మీ పక్కన పెట్టుకొని తిప్పండి. ఎందుకు వాళ్ళకి టికెట్లు ఇవ్వలేకపోయారో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ మీరు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. చెప్పకపోతే ఆ సామాజిక వర్గాలు ఏం చేస్తారో ఎన్నికల తర్వాత మీరు చూస్తారు. సో ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. ఒకటి నేను చాలా చెప్పగలను తెలుగుదేశం పార్టీలో బీసీలకు సంబంధించి జరుగుతున్న ఇబ్బందులు ఏంటి అని. మిగతా వాళ్ళ పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరుకి, ఇక్కడ ఇటువంటి వాళ్ళ పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరుకి వ్యత్యాసం ఉంటుంది. సో దాన్ని మార్చుకోకపోతే, దాన్ని కరెక్ట్ చేసుకోకపోతే తెలుగుదేశం పార్టీ తీవ్రమైన ఇబ్బందులను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.